హాయ్ అండి, welcome back to our channel. మీరు పుచ్చకాయకి పుచ్చకాయ తినేకి కట్ చేస్తారేమో కానీ నేను మాత్రం దాంట్లో ఉన్న ఇత్తనాలు ఇత్తనాలు తినేకే పుచ్చకాయను కట్ చేస్తాను అనమాట. ఎందుకంటే అవి టైంపాస్గా, అప్పుడు మనం కుసాలు తినేవాళ్ళం కదా, అట్లా టైంపాస్గా ఇత్తనాలన్నీ ఆరబెట్టేసి నేను ఎండబెట్టేసుకొని రోజు తింటానన్నమాట. నాకు అది అలవాటు అయిపోయింది బాగా. అందుకే కాయ కట్ చేసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఆ ఇత్తనాల కోసమే అనమాట కాయలు కట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఏం చేస్తున్నానంటే, వీడియో చూడుకోకున్నట్లు కట్ చేసేసినాను. ఐస్ క్రీమ్ తయారు చేద్దామని కట్ చేసుకున్నాను అనమాట. ఆమెకు గుర్తొచ్చింది, ఇట్లా పీసులు పీసులు కాదు కట్ చేసేది, మొదట నోట కట్ చేసుకుని దాంట్లోకి ఇవన్నీ మిక్స్ చేసిండేటివన్నీ నింపాలని ఇప్పుడు అంటే ఇప్పుడు యూట్యూబ్ చూసి ఇప్పుడు నేను ఇప్పుడు చూసాను అనమాట. చూస్తే అయ్యో ఇంకొక కాయ ఉంది కదా, ఆ కాయని ట్రై చేసేద్దాంలే, సద్యానికి ఇలా గడిచిపోతుందిలే అనుకొని ఇంక నేను ఊరికే అయిపోయాను అనమాట. అట్లుంటుంది ఏమో ట్రై చేద్దామని పోతాను, ఏం ట్రై చేయలేను అనమాట. ఏమన్నా చేద్దామంటే నా కొడుకు ఫోన్ ఇడు, సరిపోయింది.